So అందరికీ నమస్కారం అండి. To Proddatur people also, to everyone. మా సబ్ డివిజన్ నుంచి ఒక సందేశం ఏంటంటే, under the instructions of S P Nachiket sir, Kadapa, మేమందరం కూడా వెరీ స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటున్నాము. బీ it matka కానీ, గ్యాంబ్లింగ్ కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ కోసం కానీ, లేదా క్రికెట్ బెట్టింగ్ కానీ, ఇప్పటి నుంచి ఏది ఆన్లైన్ లో చేసినా ఇట్లాంటి matka apps, be it cricket betting apps కూడా మేము ఒక S O P and separate system develop చేసుకున్నాము. దీనిలో ఎవరైనా ఆడినా కూడా ఇమీడియట్ గా will catch them and దాని మనీ ట్రైల్స్ కూడా మేము బ్యాక్ ట్రాక్ చేస్తాము. బ్యాక్ ట్రాక్ చేసిన తర్వాత ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో ఎవరు దొరికినా కూడా ఈసారి నుంచి organized betting and organized crime కింద, ఫినాన్షియల్ ఎకనామిక్ క్రైమ్స్ కింద కూడా మేము సెపరేట్ కేసెస్ లాడ్జ్ చేయడం జరుగుతుంది. దీనిలో రిమాండ్ ఇస్తారు and also very strict action and immediate గా మీకు ఎన్ని మంత్స్ ఆర్ ఎన్ని ఇయర్స్ అయినా కూడా they will give you the, అంటే మీరు కంటిన్యూస్ గా వాళ్ళ సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాము. అండ్ ఎప్పుడైనా ఆర్గనైజ్ క్రైమ్ ఎకనామిక్ అఫెన్సెస్ అంటే రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళ మీద ఎవ్రీ సండే పిలుస్తాము, ఎవ్రీ టైం నిఘా ఉంటుంది. బ్లూ కోల్ట్ సిస్టమ్ మిమ్మల్ని చెక్ చేస్తారు. S I, C Is including me will take very very strict action, be it anyone and Proddatur అయినా బయట వాళ్ళైనా, ఆ, మా సబ్ డివిజన్ అయినా ఎవరైనా కూడా ఆన్లైన్ లోని గేమింగ్ అన్నది it's very addictive and very very bad vices for youth also. Especially మా suggestion from to all the parents, be very very careful with what your children are doing. వాళ్ళు ఏం ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమైనా ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారా, ఎవరితో అయినా మాట్లాడుతున్నారా, లేదా గేమింగ్ ఇష్యూస్ కానీ abnormal transactions in any account ఉన్నా కూడా మేము ఫినాన్షియల్ క్రైమ్ కింద వా- దాన్ని తీసుకొని will take very strict action from now. Thank you.